Tooth paste తో బ్రష్ చేయడం వల్ల diabetes రావడం లేదు, కానీ అందులోని కొన్ని కెమికల్స్ అధిక పరిమాణంలో వాడితే గ్లూకోజ్ మెటబాలిజం మీద ప్రభావం చూపిస్తాయి. టూత్ పేస్ట్ లో ఉండే హానికరమైన కెమికల్స్ ప్రస్తుతం చాలా వివాదాస్పదంగా ఉన్నాయి. Triclosan ఇది ఒక యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్. చాలా పాత టూత్ పేస్ట్ లో కూడా, ముఖ్యంగా బాగా ఫేమస్ అయిన బ్రాండ్స్ లో కూడా దీనిని వాడారు. ఇది శరీరంలోని ఇన్సులిన్ సిగ్నల్ ను డిస్టర్బ్ చేస్తుంది. దీర్ఘకాలంగా టైప్ 2 diabetes కు దారి తీసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అమెరికాలో FDA 2016 లో triclosan పైన నిషేధం విధించింది. Number 2, flouride. Fluoride పళ్లను రక్షించే పనిలో మంచిదే, కానీ అధిక మోతాదులో ఉంటే ఎండోక్రైన్ హార్మోన్లపై ప్రభావం చూపుతుంది. ఇది కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ ను మారుస్తుంది. Number 3, artificial sweeteners. కొన్ని టూత్ పేస్ట్ లో తీపి రుచి కోసం ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వాడతారు. ఇవి నాన్ క్యాలోరిక్ అయిన గట్ మైక్రోబియం ను డిస్టర్బ్ చేస్తుంది. దీనివల్ల diabetes రిస్క్ పెరిగే అవకాశం ఉంది. అయితే ఎలా జాగ్రత్త పడాలి? Chemical free ayurvedic tooth pastes వాడడం మంచిది. ఇంగ్రీడియంట్ లేబుల్ చదవండి. Triclosan free, no artificial sweeteners, fluoride free అన్నవి చూసుకోండి. మీ పేస్ట్ లో triclosan ఉందా తెలుసుకోండి.